క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త 4వ అధ్యాయము 35వ వచనం ఒకసారి చదువుకుందాం. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా, వారు జనములను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణులు వచ్చెను. ప్రియులారా, మనమందరం కూడా ఈ లోకంలో ఆయన బిడ్డలుగా ముద్ర వేయబడడం మన యొక్క గొప్ప భాగ్యము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన పాపముల నుండి మనలను విమోచించి రక్షణ దయచేసి మనలను పరలోక రాజ్య వారసులుగా చేయటానికి పరలోకానికి భూలోకానికి ఒక మార్గమై వచ్చాడు. మనము ఈ లోక సంబంధులం కాము, పరలోక సంబంధులము. మనకు ఈ లోకము శాశ్వతం అనేది కాదు. మనము ఆయన వారము. కాబట్టి ఆయనను ద్వేషించి ఈ లోకము మనలను కూడా ద్వేషిస్తూ ఉంది. అందుకే యేసయ్య చెప్తూ ఉన్నాడు యోహాను సువార్త 15వ అధ్యాయము 19వ వచనంలో, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకొంటిని, అందుకే లోకము మిమ్మును ద్వేషించును అంటూ ఉన్నాడు. ఈ లోకాధికారి సాతానుడు. దేవుని బిడ్డలు ఈ లోకంలో ఆయనతో సహవాసము చేస్తూ సంతోషంగా ఉండటం వాడికి ఇష్టం లేదు. అందుకే దేవుని నమ్మిన బిడ్డలను ఎల్లప్పుడూ శోధన శ్రమల పాలు చేసి దేవునికి దూరపరచాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. వాని పడే అది. మనము ఈ లోకంలో దేవుని బిడ్డలుగా ఆయనకు సాక్షులుగా ఉంటూ ఉన్నప్పుడు సాతానుడు మనకు హింసలు, నిందలు, వేదనలు, బాధలు, శోధనలు, అవమానాలు ఇవన్నీ కూడా కల్పిస్తూ ఉంటాడు. అలాంటి శ్రమల గుండా మనము వెళ్ళినప్పుడు విశ్వాసముతో దేవుని వైపు చూస్తూ ధైర్యంగా వాటిని ఎదుర్కొని జయించి సాతానుని ఓడించాలి. అయితే పరిశుద్ధ గ్రంథంలో మార్కు సువార్త 4వ అధ్యాయము 36 నుండి 40 వచనాలను మనము ధ్యానించినట్లయితే, ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవుదమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి ఆమరమున తలగడ మీద తల వాల్చుకుని నిద్రించుచుండెను.
వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవుచున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకాయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మిక లేకయున్నారా అని వారితో చెప్పెను. ప్రియులారా, యేసు ప్రభుల వారు తన శిష్యులు శ్రమలో ఆపదలో ఉన్నప్పుడు ఒక అద్భుత క్రియ చేసి వారిలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని గద్దించి బాగు చేసినట్లుగా మనకు ఇక్కడ తెలుస్తూ ఉంది. ఈరోజు అనేక మంది ఆయనను అనుసరిస్తూ ఉన్నారు. అనేక శ్రమలు, నిందలు, హింసలు, శోధనలు వచ్చినప్పుడు వాటికి భయపడకుండా దేవుని వైపు చూస్తూ విశ్వాసముతో వాటిని అధిగమించాలని మనకు తెలియజేస్తూ ఉంది. అయితే ఈ దినాలలో అనేకులు యేసయ్యను అంగీకరించి వెంబడిస్తూ ఉన్నారు. కానీ అందరూ ఒకే విశ్వాసంతో ఆయనను వెంబడించడం లేదు. అది కాక ఎవరైతే యేసుక్రీస్తుని నిజంగా తమ సొంత రక్షకునిగా అంగీకరించి అనుసరించేటువంటి వారి జీవితంలో అయితే సాతానుడు అనేక రకాల శ్రమలకు, వేదనలకు గురి చేస్తూ ఉన్నాడు. ఈ శ్రమలకు భయపడి అనేకులు విశ్వాసం నుండి పక్కకి వెళ్ళిపోతూ ఉన్నారు. అనేకులకు దేవుని పైన ప్రేమ చల్లారుతూ ఉంది. అయితే క్రైస్తవ విశ్వాస యొక్క జీవిత ప్రయాణంలో జరిగేటువంటి సంఘటనలు దేవుని యొక్క నడిపింపు పైన తెలియజేస్తూ ఉన్నాయి. ఆ యొక్క నడిపింపు పైన దేవుని యొక్క వాక్యం ద్వారా వాళ్ళు నడవగలుగుతూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, ఇంకా మార్కు సువార్త 4వ అధ్యాయము 36వ వచనం ఒకసారి చూస్తే, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. ఈ వాక్యంలో ప్రియులారా, రెండు గుంపులను మనము చూస్తూ ఉన్నాం. మొదటి గుంపు వారు ఉన్నపాటున యేసయ్యను తమ దోణిలోనికి తీసుకున్నటువంటి వారు. రెండవ గుంపు వారేమో ఆయన దోణిను వెంబడించారు. యేసు ప్రభువును వెంబడించేవారు అనేకులు, కానీ నిజంగా ఆయనను తమ హృదయంలోనికి, జీవితంలోనికి చేర్చుకుని వెంబడించేటువంటి వారు మాత్రం కొందరే. అయితే ఇరుకు ద్వారమును ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూస్తారు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను అంటూ దేవుడు లూకా సువార్తలో మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఎవరైతే నిజంగా దేవుని తమ చిన్ని హృదయములలో జీవితంలో చేర్చుకుని మనస్ఫూర్తిగా ఆయనను అనుసరిస్తూ ఆయన కొరకు జీవించాలని, ఆయన ప్రేమను, రాజ్య సువార్తను ప్రకటించాలని నిర్ణయించుకుంటారో అలాంటి వారిని చెదరగొట్టాలని, వారిని దేవుని నుండి వేరు చేయాలని సాతానుడు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తుంటాడు. వాడి యొక్క పనులన్నీ కూడా అలాంటివే. చిన్న దోణికు పెద్ద తుఫాను ఎదురైనప్పుడు యేసుక్రీస్తు వారు ఆ దోణిలో ఉంటే ఎటువంటి ఆపద రాదు అనేటువంటి సత్యాన్ని తెలియజేస్తూ ఉంది. ఈ లోకంలో అల్పులుగా భావింపబడేటువంటి క్రైస్తవులకు లోకము, సాతానుడు ఎన్నెన్ని తుఫాను వంటి పెద్ద ఆటంకాలు కల్పించినప్పటికీ కూడా దేవుడు వారితో ఉండి వారి ఆపదలన్నిటి నుండి వారిని విడిపించి గొప్ప నెమ్మది కలిగించి నడిపిస్తాడు. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్నటువంటి దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయింది అని చెప్పేసి మనము చదువుకున్న మార్కు సువార్త 4వ అధ్యాయము 37వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు ఉన్నటువంటి దోణి మీదనే అలలు ఎందుకు కొట్టాయి? వేరే దోణులు ఏమయ్యాయి? అందుకు పరిశుద్ధ గ్రంథంలో ఏమని సెలవిస్తూ ఉన్నాడంటే 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనంలో, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకనుద్దేశించు వారందరూ హింస పొందురు అని చెప్పేసి వ్రాయబడి ఉంది. ఇది ఒక నిజమైనటువంటి క్రైస్తవుని జీవితాన్ని సూచిస్తూ ఉంది. సాధారణంగా దేవుడు మనతో ఉంటే మనకు హాని జరగదు, కష్టాలు శ్రమలు ఇవేం రావని చెప్పేసి భావిస్తూ ఉంటారు. అయితే కానీ యేసయ్యను వెంబడిస్తే అన్ని మేలులే, కష్టాలు ఉండవని చెప్పేసి అనేకులు అనుకుంటూ ఉంటారు. కానీ శ్రమలు లేని క్రైస్తవ్యము లేదు. యేసుక్రీస్తు స్వయంగా చెప్తూ ఉన్నాడు ఏమని అంటే యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనంలో, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇంకా మార్కు సువార్త 8వ అధ్యాయము 34వ వచనంలో, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ప్రియులారా, మనము మన జీవితం అనేటువంటి దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు సాతానుడు ఎల్లప్పుడూ శోధనలు శ్రమల పాలు చేసి హింసిస్తూ ఉంటాడు. దేవుని దూరం చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాంటి భయంకరమైనటువంటి తుఫాను లాంటి శ్రమలు సంభవించినప్పుడు దేవుని నమ్మిక బిడ్డలు భయపడకుండా విశ్వాసముతోటి దేవుని వైపు చూడాలి అని చెప్పేసి చూస్తూ ఉంటారు. యేసు ప్రభువును నమ్ముకున్నటువంటి చిన్న దోణి వంటి విశ్వాసులకు పెద్ద తుఫాను వంటి శ్రమలు ఎదురైతే ఆ దోణిలో ఆయన ఉంటే తుఫాను లాంటి శ్రమలను, ఆ శోధనలను క్షణమాత్రంలోనే తీసివేయగలడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మిమ్మల్ని శోధించడానికి మీకు కలుగుతున్నటువంటి అగ్ని వంటి మహాశ్రమలను గురించి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకండి. ఎందుకంటే క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహదానంతో సంతోషించు నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమాస్వరూపి అయినటువంటి ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నది గనుక మీరు ధన్యులు అంటూ మొదటి పేతురు పత్రికలో మనము చూస్తూ ఉన్నాము.
అయితే ప్రియులారా, అనేక దోణిలు యేసయ్యను వెంబడించినప్పటికీ కూడా యేసయ్య ఉన్నటువంటి దోణిపైనే అలలు కొట్టుతూ ఉన్నప్పుడు దోణి నిండిపోయింది. అయితే యేసయ్య ఉన్న దోణిపైనే అలలు కొట్టాయి. మరి యేసయ్యను వెంబడించినటువంటి రెండవ గుంపు వారికి ఏమి సంభవించింది? పరిశుద్ధ గ్రంథంలో వాటి వివరాలను మనకు తెలుపబడలేదు. కానీ వారు యేసయ్య బోధలు విని ఆయనను వెంబడించారు. ఆయనను హృదయపూర్వకంగా, సంపూర్ణంగా వారి యొక్క సొంత రక్షకుడుగా, ఆపత్కాలంలో ఆదుకునేటువంటి సర్వశక్తిమంతుడిగా బహుశా వారు గుర్తించలేకపోవడమే వారి దోణిలో, అంటే వారి హృదయంలో యేసుక్రీస్తు వారు లేడు. వారు ఆపత్కాలంలో యేసయ్యకు మొరపెట్టలేదు. కాబట్టి ఆ తుఫానులో వారి దోణిలు నీళ్ళల్లో మునిగిపోయి ఉండవచ్చేమో. యేసయ్య లేనటువంటి దోణికు రక్షణ లేదు. అలాగే యేసయ్యను సొంత రక్షకుడుగా అంగీకరించినటువంటి మనిషి జీవితానికి కూడా రక్షణ అనేటువంటిది లేదు. అయితే ప్రియులారా, శిష్యుల యొక్క ఆత్మీయ నేత్రాలను తెరచి వారి యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి గాను వారు ఆపత్కాలంలో దేవుని ఆశ్రయించేటువంటి విధానము, ఆ పెద్ద తుఫాను వచ్చినప్పుడు వారు ఆయనను బోధకుడా అని సంబోధించారు. కానీ ప్రభువా అని వారు పిలవలేదు. వారు ఆయనతో ఉండి ఆయన బోధలు విని చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను చూచి కూడా ఆయనను ఒక మంచి బోధకుడుగా భావించారే కానీ ఆయన దేవుని కుమారుడని కానీ సర్వశక్తిమంతుడని కానీ గ్రహింపకున్నారు. ఆయనే వాళ్ళ యొక్క జీవితాలకు ప్రభువని, సమస్తము ఆయన ఆధీనంలో ఉన్నవని గ్రహించలేదు. అందుకే యేసు ప్రభు ఆ తుఫానును అనుమతించి వారు దేవుని వైపు తిరిగి మొరపెట్టి ఆయన శక్తిని గ్రహించేనట్లు చేశాడు. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు కీర్తనలు 50:15లో, ఆపత్కాలమున నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అంటూ ఉన్నాడు. ఆయన మన జీవితంలో చేసినటువంటి మేళ్లను మరువకుండా ఆయనను మహిమపరచాలని, దాని ద్వారా అనేకులను ఆయన యొద్దకు రప్పించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అయితే శిష్యులు ఆ పెద్ద తుఫానును చూచి భయపడి యేసు ప్రభువును లేపి, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అన్నారు. అయితే ఎప్పుడైతే శిష్యులు ఆ పెద్ద తుఫానును చూచి యేసయ్యకు మొరపెట్టారో, ఆయన లేచి ఆ గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండు అని చెప్పినప్పుడు ఆ గాలి అణిగి మిక్కిలి నిమ్మలమైపోయింది. యేసుక్రీస్తు ప్రభువారు గాలిని గద్దింపగానే అంత పెద్ద తుఫాను మిక్కిలి నిమ్మలమైపోయింది. మన జీవితంలో కూడా ఎంత పెద్ద తుఫాను లాంటి సమస్యలు, బాధలు, రోగాలు, నిందలు, శోధనలు వచ్చి మన విశ్వాసమును ముంచివేయాలని, మనలను నశింపచేయాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా దేవుని ప్రార్థించినప్పుడు ఆయన వాటిని తొలగించి మనలను రక్షించడానికి శక్తిమంతుడిగా ఉన్నాడు. సర్వ సృష్టి ఆయన మాటకు లోబడుతుంది. కానీ దేవుడు తన స్వరూపమున సృజించుకున్నటువంటి మానవుడు మాత్రము ఆయన మాటకు లోబడటం లేదు. ఆయన యందు సంపూర్ణ విశ్వాసము లేనందుకే ఈరోజు అనేకులు వారి జీవితాలలో అద్భుతాలను చూడలేకపోతూ ఉన్నారు. కొన్నిసార్లు దేవుడు మనము ఆయన వైపు తిరగాలని మనల్ని శ్రమలను మన జీవితంలోకి అనుమతిస్తాడు. ఈ శ్రమల ద్వారానే మన విశ్వాసాన్ని పరీక్షించి దృఢపరుస్తాడు. గొప్ప తుఫాను వంటి మహాశ్రమలు సంభవించినప్పటికీ కూడా తన యొక్క విశ్వాసం నుండి పక్కకు తొలగకుండా అంతము వరకు సహించి దేవుని నుండి రెండంతల ఆశీర్వాదాలు పొందుకున్న యోబు యొక్క జీవితము మనకు ఒక చక్కటి ఉదాహరణగా ఉంది. మనకు శ్రమలు కలిగినప్పుడు వాటి నుంచి విడిపించేవాడు కూడా మన దేవుడైనటువంటి యేసు ప్రభు వారు ఒక్కడే. అంతేకాకుండా ఈ శ్రమల ద్వారానే మనని సరిచేస్తాడు కూడా. దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు కీర్తన 119వ కీర్తన 67వ వచనంలో, శ్రమ కలుగక ముందు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను అని చెప్పేసి. శ్రమలు క్రైస్తవ జీవితంలో ఎంతో అవసరం. ఎందుకంటే ఈ శ్రమలు మనలను సరైనటువంటి మార్గానికి నడిపించి మనకు దీవెనకరంగా మారుతూ ఉంటాయి. యేసుక్రీస్తు గాలిని గద్దించి శిష్యులను చూచి, మీరెందుకు భయపడుతూ ఉన్నారు, మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా అని చెప్పేసి వారితో అన్నాడు. అయితే శిష్యులు ఆయనతో ఏమంటున్నారంటే, దాదాపు 3 సంవత్సరాలు మాత్రమే ఉన్నారు, మరి నీవైతే యేసుక్రీస్తును నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఎన్ని సంవత్సరములైంది? ఒక్కసారి నీ హృదయానికి ప్రశ్న వేసుకోవాలి. ఇంతవరకు ఆయన ఎన్నెన్ని అద్భుతాలు నీ జీవితంలో చేశాడు. ఎన్ని అద్భుతములు చేసినా సరే సమస్యలు వచ్చినప్పుడు అదే భయము, అవిశ్వాసము చూపుతూ ఉన్నావు. అందుకే యేసే నీతో కూడా అంటూ ఉన్నాడు, మీరింకనూ నమ్మిక ఉంచలేదా అని చెప్పేసి. కాబట్టి ప్రియులారా, మీ జీవితంలో గొప్ప తుఫాను వంటి శ్రమలు సంభవించినప్పుడు భయపడకుండా దేవుని పైన నమ్మకం ఉంచి ఈ యొక్క జీవితయాత్రలో ముందుకు కొనసాగాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియచేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువ మరి మాతో మాట్లాడారు తండ్రి. అనేక మంది జీవితాలలో ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, శోధనలను సాతానుగాడు కల్పిస్తూ ఉంటాడు ప్రభువ. అయితే వాటన్నిటి నుంచి విడిపించేటువంటి మార్గాన్ని మీరు మాకు చూపించారు ప్రభువ. తండ్రి, ఏ శ్రమలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, పెద్ద తుఫాను లాంటి సమస్యలు మా జీవితాలలోకి వచ్చినా సరే తండ్రి, నిన్ను ఆరాధించి నీ నుంచి పక్కకు తొలగకుండా నిన్ను స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.